Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి నీకు ఒక సీక్రెట్ చెప్పనా అంటూ దగ్గరికి వెళ్ళి అరుణ్ బావ సిరి లవ్ చేసుకుంటున్నారు తెలుసా నీకు అని అడిగింది చిన్ను. తనని పట్టి పట్టి చూస్తూ తెలుసు అన్నాడు. అమ్మో నాకు చాలా భయంగా ఉంది, అమ్మమ్మ గురించి తెలుసుగా, తను కన్నడ అమ్మాయి అని గోల చేస్తుందో అని అంది చిన్ను. గొడవ అయితే చేస్తుంది, కానీ వాళ్ళు కూడా రిచ్, అది కూడా అడ్వాంటేజ్ అవుతుంది అనుకుంటున్నా, డబ్బుకు కూడా చాలా వాల్యూ ఉంది అంటూ ఒడిలో చాలా కంఫర్ట్గా కూర్చోవటంతో నవ్వు వచ్చింది ఆదిత్యకి. హా బావా, ఇంకొక విషయం, లావణ్య టీజీ తీసుకొని వెళ్ళిపోయింది. హో అవునా అంటూ ట్రెక్కింగ్కి వెళ్ళిన మరుసటి రోజు లావణ్యని ఎలా బెదిరించాడో గుర్తుకు వచ్చి చిన్న స్మైల్ వచ్చింది ఆదిత్యలో. ఆ స్మైల్ చూసి తను కాలేజీ వదిలి వెళ్ళటానికి కారణం నువ్వు కాదు కదా అంది. అయినా కామ్గా ఉన్నాడు ఆదిత్య. చెప్పు బావా, ఏం చేశావు? ఏమో అన్నాడు. చూడు బావా, నువ్వేం చేశావో తెలుసుకోవటం నాకు నిమిషాల్లో పని, ఒక ఐబ్రో రైస్ చేసింది. కానీ నాకు అలా తెలుసుకోవటం కూడా ఇష్టం లేదు, ఎందుకంటే నేను ఎవరిని అడగలేను కాబట్టి అంటూ ఏడుపు మొహం పెట్టింది. అది చూసి ఆదిత్యకి నవ్వు ఆగలేదు. అలా నవ్వుకుంటూ అలా నవ్వకు అంటూ పౌటి ఫేస్ పెట్టుకునింది అడిగింది చిన్ను. చెప్పకపోతే ఏం చేస్తావు అన్నాడు. ప్లీజ్ చెప్పొచ్చు కదా అంటూ కళ్ళు చిన్నవి చేసి క్యూట్గా అడిగింది చిన్ను. ఆ క్యూట్నెస్ కరిగి నేనేం చేయలేదే, తను వెళ్ళిపోయింది అన్నావు కదా, అందుకే నవ్వు వచ్చింది అన్నాడు. నిజంగా? నిజమన్నాడు కళ్ళు ఆర్పి. వీళ్ళ మాటల్లోనే ఉండగానే అరుణ్ రావటంతో చిన్ను లేచి పక్కన కూర్చుంది. అది చూసి అరుణ్ వైపు గుర్రని చూశాడు ఆదిత్య. వాట్సాప్ గాయ్స్, ఏం చేస్తున్నారు? వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళి కూర్చున్నాడు. రే ఇటు సైడ్ కూర్చోవచ్చుగా, మొహం అంతా చిరాకు పెట్టి అన్నాడు ఆదిత్య. ఓ అవునా అంటూ చిన్ను తల ఒళ్ళో పెట్టుకొని పడుకున్నాడు. ఇప్పుడు ఓకేనా నీకు అని. పోనీలే అంటూ కళ్ళు చిన్నవి చేసి బతిమలాడింది సైగలతోనే. చిన్ను చిన్నగా నవ్వి ఆమె కళ్ళపై ముద్దిచ్చి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు ఆదిత్య. డైరెక్ట్గా లావణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి సోఫాలో క్రాస్ లెగ్ వేసుకొని కూర్చున్నాడు. అక్కడే సోఫాలో కూర్చొని న్యూస్ పేపర్ తిరిగేస్తున్నాడు లావణ్య ఫాదర్. ఆదిత్య చూసి ఎవరని గుర్తుపట్టగా, ఎవరు బాబు డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేశారు అని అడిగాడు. మీ అమ్మాయి వల్ల రావాల్సి వచ్చింది, కొంచెం మీ అమ్మాయిని పిలుస్తారా, మాట్లాడతాను అని అన్నాడు. మా అమ్మాయితో ఏం పని అన్నాడు. పిలవండి మీ అమ్మాయిని, ఏం పని చెప్తాను అన్నాడు ఆదిత్య. లావణ్యని పిలవగా బయటకు వచ్చి ఆదిత్యని చూసి స్టన్ అయి షాక్ అయి షేక్ అయింది. కూతురు షేక్ అవడం ఏదో చేసిందే అని అర్థమైపోయింది. మళ్ళీ ఏం చేశావు? ఆల్రెడీ కాలేజీలో చేసిన సంతంతా సరిపోలేదా, వీళ్ళని ఏం చేసి చచ్చావు అని గట్టిగా అరిచాడు లావణ్య ఫాదర్. కాలేజీలో చేసిన దాన్ని సఫర్ అయింది కూడా మేమేనండి అని చెప్పాడు ఆదిత్య. ఏం చేసిందండి మళ్ళా? కొన్ని రోజుల క్రితం మేము ట్రెక్కింగ్ అని వెళ్ళాం. అక్కడికి వచ్చి నా మరదలపై అటాక్ చేయాలని ప్లాన్ చేసింది. అక్కడ నేను బెదిరించడంతో వచ్చేసింది. కానీ నేను వదిలేయాలనుకోవటం లేదు. అటెంప్ట్ టు మర్డర్ కింద కేసు పెట్టాలనుకుంటున్నాను. ఓ my God, కేసా? నేను కిందకి త్రో చేద్దామని అనుకున్నాను అంతే, ఇంకేం చేయలేదు నేను అంది లావణ్య.
నువ్వు త్రో చేయటానికి అదేమన్నా బాల్ అనుకున్నావా? పద ఇంటి మేడ పైకి తీసుకెళ్ళి ఒక్కసారి త్రో చేసి చూస్తాను ఎలా ఉంటుందో అని ఫాస్ట్గా లేచి వచ్చి చేయి పట్టుకొని లాగాడు గట్టిగా. వెంటనే గట్టిగా ఏడ్చేస్తూ నానా అంటూ ఏడుపు మొదలుపెట్టింది లావణ్య. బాబు వదిలేయండి బాబు, ఈసారికి ఇంకొకసారి అస్సలు మీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను, కాలేజీలో లేకుండా చూసుకుంటాను, అమ్మాయి కదా కాళ్ళు చేతులు విరిగితే ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుందని వేడుకున్నారు లావణ్య ఫాదర్. అప్పుడే బయట నుంచి వచ్చిన లావణ్య మదర్, బ్రదర్ ఏం జరిగింది అని అడిగారు. జరిగిన విషయం చెప్పగా లావణ్య మదర్ కూడా బతిమలాడింది. ఈసారికి వదిలేయండి, ఇంక నుంచి దూరంగా పంపించేస్తామని బతిమలాడారు. ఒక తల్లి స్థానంలో ఉండే ఆవిడ బతిమలాడటంతో కొంచెం కరిగి నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా చూసుకోండి, ఈసారి నీ మాటలతో చెప్పదలుచుకోలేదని వార్నింగ్ ఇచ్చి రాహుల్ వైపు లుక్ ఇచ్చి బయటికి వెళ్ళాడు ఆదిత్య. బయట వచ్చి బైక్ స్టార్ట్ చేయగానే హౌస్లో ఫట్ ఫట్ మని సౌండ్ రావటంతో సౌండ్స్ గుడ్ అని స్టైల్గా బైక్ స్టార్ట్ చేసి రయ్యమని వెళ్ళాడు ఆదిత్య. అది అంతా గుర్తుకు వచ్చి చిన్నుని చూసి స్మైల్ వచ్చి ప్రపంచంతో పని లేనట్టు వాళ్ళు మాట్లాడుకోవటంతో దీనికి వీడితో ఎన్ని మాటలైనా వస్తాయి, అదే నాతో అయితే మూతి ఉమ్మని పెట్టుకొని పెట్టుకుంటాది అని రుసరుసలాడుతూ వెళ్ళాడు బయటికి. ఆదిత్య బయటికి వెళ్ళటంతో గమనించకుండా మాట్లాడుకుంటూనే ఉన్నారు మన రెండు buddies. Few months later Chinnu first year అయిపోయింది. ఆదిత్యకి స్టడీ కంప్లీట్ అయి వాళ్ళ డాడీ బిజినెస్లోకి ఎంటర్ అయ్యాడు. ఫర్దర్ స్టడీస్ కోసం అబ్రాడ్ వెళ్ళమని రవి చెప్తే వెళ్ళనని ఖరాఖండిగా చెప్పాడు. కారణం మనకు తెలిసిందేగా. అరుణ్ లాస్ట్ ఇయర్కి వచ్చాడు. చిన్ను అన్నట్టుగా ఆ ఇయర్ కంప్లీట్ అవ్వగానే ఊరికి వెళ్ళడానికి రెడీ అయింది. ఆదిత్య రచ్చ రచ్చ షురూ అయింది. బిజినెస్ ట్రిప్ కోసం 10 డేస్ కోల్కతా వెళ్ళాల్సి వచ్చింది. చిన్నుని వదిలి వెళ్ళటానికి మనసు ఒప్పక తీసుకొని వెళ్ళటానికి రచ్చ చేశాడు. చిన్ను మటుకు ససేమిరా రానని కరాఖండిగా చెప్పింది. సరే నేను ఊరికి వెళ్ళి వచ్చేసరికి ఊరికి వెళ్ళకూడదని గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు ట్రిప్కి. లెక్క చేయకుండా అని కాదు కానీ ఆదిత్య మాటలు కొంచెం సీరియస్గా తీసుకోలేదు చిన్ను. ఊరికి వెళ్ళే ఎక్సైట్మెంట్లో ఆదిత్య వెళ్ళిన 2 డేస్కే చిన్ను కూడా ఊరికి వెళ్ళిపోయింది. 10 డేస్ తర్వాత ఆదిత్యకి డైరెక్ట్గా రేపల్లిలోనే చిన్ను ఇంటికి వెళ్ళాడు. వెళ్ళడంతోనే గట్టిగా చిన్ను చిన్ను అని గట్టిగా అరిచాడు. అయినా చిన్ను బయటకు రాకపోవడంతో డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకున్న చిన్నుని రెక్క పట్టుకొని లాక్కొని వచ్చాడు కిందకి. జానకి వారిస్తున్నా వినలేదు ఆదిత్య. అసలు జానకికి మాట్లాడేదానికి అవకాశం ఇవ్వలేదు. బయటకి లాక్కొని వచ్చి కారులో కుదేసి కారు స్టార్ట్ చేసి దూసుకెళ్ళాడు. ఎటువైపు వెళ్ళాల్సి అనే ఆలోచన కూడా లేదు. కోపం మటుకుంది. లాక్కొని వస్తున్నా కూడా బొమ్మలాగా వెంట వస్తుంది తప్ప కదలకుండా ఉంది అని ఆలోచన కూడా రాలేదు ఆదిత్యకి. అట్లా ఒక అరగంట ప్రయాణం తర్వాత ఎక్కడికి వచ్చామో కూడా అర్థం కాకుండా కార్ని ఆఫ్ చేసి సీట్లోని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. మొబైల్ రింగ్ అవటంతో కాల్ చేసేది ఎవరో అర్థమై కట్ చేసి చిన్ను వైపు చూశాడు. అసలు స్పృహలో లేనట్టే సీట్లో పడుకోనుంది. కనుబొమ్మలు ముడివేసి దగ్గరికి వెళ్ళి చూశాడు. ఒళ్ళంతా సలసలా కాగిపోతా ఉంది. నుదురు మీద బుగ్గల మీద టచ్ చేసి చూస్తే ఓ my God, ఇదేంది ఇంత జ్వరం ఉంది దీనికి. మళ్ళీ రింగ్ అవుతున్న మొబైల్ని లిఫ్ట్ చేసి రాముకి మాట్లాడేదానికి అవకాశం ఇవ్వకుండా అరిచేశాడు గట్టిగా. దానికి అంత జ్వరం ఉంటే ఇంట్లో పెట్టుకొని ఎలా ఉన్నారు మీరు అంటూ. ముందు నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళావు అది చెప్పు. ఈడ్చుకు వెళ్ళడమేనా? బుద్ధుండాలి ఆదిత్య నీకు. నీ నుంచి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది. దానికి 1 వీక్ నుంచి విపరీతమైన జ్వరం ఉంది. మీ అత్తయ్య చెప్పేది కూడా వినకుండా ఎందుకు అలా లాక్కొని వెళ్ళిపోయావు? నేను ఎంతైనా బాధను ఓర్చుకుంటాను నాకు, కానీ నా చిన్ను విషయంలో కాదు. బాధ పెట్టాలని చూస్తే అసలు ఊరుకోను. 10 నిమిషాల్లో నా ముందు ఉండాలి చిన్ను అని వార్నింగ్ ఇచ్చాడు రాము. అబ్బో, మన మామగారు వైల్డ్ యాంగిల్ కూడా ఉందా? 10 నిమిషాల్లో కుదరదు అన్నాడు ఆదిత్య. ఏ ఊరికి దూరంగా తీసుకువచ్చాను మామ, హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది. ఫోన్ కట్ చేసి పడేసి అసహనంగా కూర్చున్నాడు సోఫాలో రాము. చిన్నుని తన ఒళ్ళోకి తీసుకొని ఏ అని చంపలు తట్టి పిలిచాడు. ఆదిత్య వాయిస్కి బావా అంటూ నేనే అన్నాడు. మిస్ you బావా అని. ఏం చెప్పానే నీకు? నేను వచ్చిన దగ్గరే ఉండమని చెప్పానా లేదా? అయినా ఇంత జ్వరం ఎందుకు వచ్చిందే అని పొదుముకున్నాడు చిన్నుని. చిన్ను కూడా ఆదిత్య హృదయంలో ఒదిగిపోతూ నాన్నను చూడాలనిపించింది బావా, నాన్న కోసం నువ్వు వస్తావని నాకు తెలుసు అంటే గారాలు పోయింది. ఈ గారాలకేం తక్కువ లేదు అంటూ హ్యాండ్కి తీసుకొని వాటర్లో తడిపి ఫేస్ మొత్తం తుడిచాడు. మొబైల్ వాళ్ళ మామకు మెసేజ్ చేశాడు, రేపు మార్నింగ్ తీసుకొస్తానని చెప్పి. ఆ మెసేజ్ చూసి పళ్ళు కొరుకుతూ తిరిగి కాల్ చేశాడు ఆదిత్యకి. అది టాబ్లెట్ వేసుకోవాలి అని. 10 డేస్ నుంచి ఇక్కడికి వచ్చి బాబు కూతురు బాగానే ఎంజాయ్ చేశారు కదా, ఇప్పుడు రాత్రి అంతా నరకం పడింది మామ. తిరిగి తిరిగి కాల్ చేయకు, నేను చూసుకుంటా చిన్నుని. కాల్ చేశావంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాను అని చెప్పాడు. వాడి బెదిరింపులు చూసి జానకి మీద ఫైర్ అయ్యాడు రాము. తీసుకొని వెళ్తుంటే ఎలా వెళ్ళనిస్తావు? ఆ మాత్రం చెప్పలేవా దానికి జ్వరం ఉంది అని? అసలు నాకు అవకాశం ఇస్తేనే కదా అని చెప్పడానికి అరుచుకుంటూ వచ్చి పైకి వెళ్ళి లాక్కొని వెళ్ళిపోయాడు. మీరు మీరు హ్యాపీగా మాట్లాడుకుంటారు, మధ్యలో నన్నెందుకు దూరుస్తారు? మీరు మీరు పడండి అని చెప్పి కోపంగా వెళ్ళింది జానకి. కనీసం మెడిసిన్ అయినా వేయమని ప్రిస్క్రిప్షన్ మెసేజ్ చేశాడు రాము. అవి చూసి ఓకే అని రిప్లై ఇచ్చాడు ఆదిత్య. అన్నట్టుగానే మెడికల్ షాప్ వెతికి మెడిసిన్ తీసుకొని వాటర్ బాటిల్ ఇడ్లీ తీసుకొని వచ్చి ఇడ్లీ తినిపించాడు. నేను వెంటనే మెడిసిన్ వేసి కనీసం పక్కకు కూడా జరపకుండానే తన ఒడిలోనే పెట్టుకున్నాడు. 1 అవర్ కొంచెం జ్వరం తగ్గాక స్వెట్ స్టార్ట్ అయింది. జ్వరం తగ్గాక చిన్నుకు చిన్నగా మెలకువ వచ్చింది. ఆదిత్య ఒడిలోనే ఉండటంతో బావా అంటూ ఏడవటం మొదలుపెట్టింది. చిన్నుకి మెడిసిన్ వేసి ట్రావెల్ చేసి రావటంతో తను కూడా నిద్ర పట్టింది. చిన్ను ఏడుపుతో ఉలిక్కిపడి లేచి ఏమైందే, నొప్పిగా ఉందా అని తడిమి చూసి ఏమైందిరా అన్నాడు. ఊహు కాదు అంటూ హగ్ చేసుకొని ఏడుస్తూ మిస్ you బావా, నన్ను వదిలి వెళ్ళొద్దు అంటూ ఏడుస్తుంది.
ఊరికి వెళ్ళొద్దంటే వెళ్ళిందని కోపంతో తనతో ఫోన్లో కూడా టచ్లో లేకుండా ఉన్నాడు ఆదిత్య. ఆ బెంగ ఈ జ్వరానికి కారణం అర్థమయి ఎక్కడికి వెళ్ళనులే పడుకో అన్నాడు. నిజంగానే కదా అంటూ బావ వదిలితే ఎక్కడ వెళ్ళిపోతాడా అన్నట్టు తనని గట్టిగా హత్తుకుపోయింది. నీతోనే ఉంటాను పడుకో అని తనని గట్టిగా హగ్ చేసుకున్నాడు ఆదిత్య. ఆదిత్యకున్న చిన్న చిన్న అనుమానాలు కూడా పటాపంచలు చేసింది చిన్ను. ఎక్కడో బలవంతంగా ఒప్పుకుంటుందేమో అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇప్పుడు చాలా క్లారిటీగా అర్థమైంది చిన్ను కూడా తన అంటే చాలా ఇష్టం అని. మిస్ you నే అంటూ ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటూ లవ్ you ఏ బుజ్జమ్మ, నీకు చెప్పాను కదా 1 అవర్కి కుదుట పడిన తర్వాత వెళదాం ఇంటికి అన్నాడు. రేపల్లే వెళ్దాం, నాతోనే ఉండు అంటూ నీలోనే కూర్చుంటా డ్రైవ్ చేయి అంది. అలాగే అంటూ డ్రైవ్ చేసుకుని తీసుకొని వచ్చాడు ఇంటికి. కార్ సౌండ్ రాగానే వేగంగా బయటకు వచ్చాడు రాము. ఆదిత్య కంటే ముందు కార్ డోర్ ఓపెన్ చేసి చిన్ను నివ్వు అన్నాడు. అక్కర్లేదు మామ చేతులతో నెట్టేస్తూ అలాగే చేతుల్లో తీసుకొని వెళ్ళాడు లోపలికి. మామ ఉడుక్కుంటూ వెనకాలే వెళ్ళాడు జాగ్రత్త అంటూ. తీసుకెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి పక్కన కూర్చొని హెయిర్ని సెట్ చేసుకుంటూ చూడు నా పిల్ల అన్నట్టు లుక్ ఇచ్చాడు మామకి ఆదిత్య. ఈ లుక్కులు పట్టించుకోకుండా చిన్ను పక్కన కూర్చొని ఎలా ఉందిరా అంటూ నుదురు పైన చేయి పెట్టి చూశాడు. చాలే చూసింది అని తన పక్కకు లాక్కున్నాడు ఆదిత్య. మరీ ఇంత ఉడుకుపోతనం పనికిరాదు అల్లుడు అంటూ వెక్కిరించి టిఫిన్ తిందా, మెడిసిన్ వేశావా అంటూ క్వశ్చన్స్ వేశాడు. వేశాను కనుకే జ్వరం తగ్గింది అని అత్త ఆకలవుతుంది అన్నాడు. మరి చిన్నుకు పెట్టినప్పుడు నువ్వు కూడా తినొచ్చు కదా అన్నాడు రాము. ఎక్కడ మామ నీ కూతురు ఒళ్ళో నుంచి దిగితే కదా నన్ను చాలా మిస్ అయ్యింది అంటూ డైనింగ్ టేబుల్ మీద సెటిల్ అయ్యి అత్త పెట్టే ఫుడ్ తింటున్నాడు ఆదిత్య. రాము చిన్న స్మైల్ ఇచ్చి ఆదిత్య తనని ఉడికించాలని చూస్తున్నాడని తను ఉడుక్కోవడం పర్వాలేదులే అల్లుడు, నా కూతురు లవ్ ఆ లెవెల్లో ఉంటుంది అందుకేగా మా అమ్మ అనేది అంటూ చిన్ను నుదుటిపైన ముద్దు పెట్టుకున్నాడు. నీరసంతో ఎటు తిప్పితే అటు తిరుగుతుంది చిన్ను. అది ఇక్కడికి వచ్చినప్పటి నుంచి జ్వరం ఉంటే ఒక్కసారన్నా మీకు నాకు చెప్పాలని తెలీదా మీకు అని ఫైర్ అయ్యాడు ఆదిత్య. ఎక్కడా తమరు గారు మా కాల్ లిఫ్ట్ చేస్తేనే కదా చెప్పడానికి అన్నాడు రాము. చేయి వాష్ చేసుకొని వచ్చి హాహా అట్లనా అంటూ చిన్నును రెండు చేతుల్లో తీసుకొని పైకి తీసుకొని వెళ్తున్న ఆదిత్యని వద్దులే నేను తీసుకువెళ్తానంటూ అడ్డుపడ్డాడు రాము. అబ్బా ఇప్పుడు ఏమైంది, తీసుకువెళ్ళనివ్వండి, కొంచెం బెంగ అయినా తీర్చుకుంటుంది దానికి అంది జానకి. ఆ విషయం రాముకు తెలిసినా అలా అంటేనే ఇంకొంచెం ఆదిత్య చిన్నుని వదలకుండా ఉంటాడు ఆదిత్య. 10 రోజులకి ఇంత బెంగ పెట్టుకున్నావే బుజ్జి బంగారం, మీ నాన్న ఏంటే ఇంకా రాలేదు పైకి అన్నాడు. బావా ఏమో అంది చిన్ను.
నన్ను దగ్గరకు తీసుకుని నుదుటిపైన ముద్దు పెట్టాడు. నేను అడ్డు చెప్పలేదు బావకి. మెల్లగా నా బుగ్గలపైన పెట్టాడు. పెదాల దాకా వచ్చి ఆగిపోయాడు. చూస్తూనే ఉన్నా. మేబీ ఆ టైంలో బావ పెట్టినా నేను ఏం అనేదాన్ని కాదేమో, కానీ ఆగిపోయాడు. తన మెడ వంపులో తలపెట్టి పడుకున్నాడు. ప్రపంచం ఇలాగే ఆగిపోతే బాగుండు అనిపించింది. ఓయ్ పడుకో అన్నాడు బావ. చిన్నుకి నీరసం వల్ల మాట్లాడలేకపోతుంది. కానీ ఆదిత్యని వదలటం లేదు. 10 రోజులకి ఇలా ఉంటే ఇక్కడే కాలేజీలో జాయిన్ అయిన తర్వాత తన పరిస్థితి ఏంటో అనుకుంది. కంటిన్యూస్. స్టోరీ చదివిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దు. Okay, take care, bye.